కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిమం లోకం ఏకాంశేన స్థితో జగత్ అథవా బహునైతే. ఏంటయ్యా ఇవన్నీ లెక్క పట్టి, ఇంకా పట్టి చెప్పు, ఇంకా పట్టి చెప్పు, ఎన్ని పట్టీలు తెలుసుకుంటావు నువ్వు? ఏం చేస్తావు? కంప్యూటర్ అంతా నిండిపోతుంది, ఏం ప్రయోజనం నీకు? ఒకటి తెలుసుకో. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవ, ఏం చేసుకుంటావయ్యా ఇవన్నీ తెలుసుకుని? నువ్వేమిటి స్వామి, నువ్వేమిటి స్వామి అంటే అంతా చెప్పాడు. కిం జ్ఞాతేన తవార్జున, దీంతో ఏం ప్రయోజనం నీకన్నాడు. తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది, అది చెప్తాను, తెలుసుకుంటావా? చెప్పు స్వామి. విష్టభ్యాహమిమం కృత్స్నం, ఇదంతా నేనే పట్టుకుని ఉంచాను, ఇంకేమిటి? అది ఇది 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 కాదా? ఇదే అగ్గిపెట్టె నువ్వా? అవునా. గిగ్గిపెట్టె నువ్వా? ఏమిటిదంతా? అగ్గిపెట్టా గిగ్గిపెట్టా కోడి కొదమా అని చిన్నప్పుడు చెప్పేవాళ్ళమే, ఇవన్నీ నువ్వేనా? ఏమిటిదంతా? ఈ లెక్కలు ఎందుకే నీకు? కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిమం కృత్స్నం ఏకాంశేన స్థితో. నేను ఒక్కడే, అంతా నేనే, ఇది ఒకటి తెలుసుకుంటే సరిపోయిందిగా. చూసేవి వినేవి చెప్పేవి అన్నీ పరమాత్మయేగా, అదొకటి తెలుసుకో అని చెప్పి ముగించేశాడు, అధ్యాయం అయిపోయింది. ఇది తెలుసుకో అన్నాడు. తర్వాత విశ్వరూపం. ఇది ఇప్పుడు తెలిసింది స్వామి అంటే అప్పుడు విశ్వరూపం కనిపించింది. అంతే కదా అక్కడ రహస్యం, విభూతి యోగం. అట్లా మహిమ అంటే మహిమ, రెండున్నాయంటే మహిమ కావాలి, రెండు లేవంటే మహిమ ఏముంది అక్కడ? అంతా తానే ఉన్నప్పుడు మహిమ ఉంది. ఇంకా మహిమ చేసేవాడు, మహిమ చూసేవాడు, మహిమ చేయించుకునేవాడు, ఇవన్నీ ఎక్కడా? అందుకనే ఇది పరమార్థ దృష్టితో, అద్వైత దృష్టితో చూసినప్పుడు మహామహిమ్నా సహితం రహితం సర్వభూతిభి, ఏ విభూతి కూడా లేనటువంటిది, ఏ మహిమ కూడా లేనటువంటిది. ఆత్మ ఆత్మగా ఉండటమే మహిమ, ఇంకేం మహిమ? ఇంకా దానికన్నా మహిమ ఏమిటి? దానికన్నా గొప్ప మహిమ ఏది లేదు. దాన్ని ఆ స్థితికి తీసుకెళ్ళి ఆ లెవెల్లో మనకి పాఠం చెప్తున్నారు, ఉపదేశం చేస్తున్నారు. సర్వకర్త అయినది వాస్తవానికి అకర్తారం, ఎటువంటి కర్తృత్వము లేనటువంటిది అయినా ఆ చిదాత్మని ఉపాగత చేరుకున్నాను, పొందాను. మహిమలు చూశావా? అన్ని మహిమలు ఆయనవే. ఏ మహిమ చూడలేదా? అంతా ఆయనే. మహిమ చూస్తే మహిమ ఆయన, మహిమ చూడకపోతే అంతా ఆయనే. అంతా ఆయన అయి ఉండటమే మహిమ, ఇంకా దానికన్నా మహిమ ఏముంది? నా గురువులు ఏమీ మహిమ చూపించలేదండి, అంతా ఆయన అయి ఉండటమే మహిమ, అంత ఇంకేం మహిమ? అంతటా ఆయన్నే చూస్తున్నావే, ఇంక దానికన్నా మహిమ ఏముంది ప్రపంచంలో? ఇంక వేరే ఏదో మహిమ చూపించాలని ఎందుకు అనుకుంటావు? కనిపించింది ఒకవేళ మహిమ, ఆశ్చర్యంగా అనిపి ఆ మహిమ ఆయనే. అందుకనే మహామహిమ్నా సహితం, అన్ని గొప్ప గొప్ప మహిమలు ఆయనవే. రహితం సర్వభూతిభి, ఎంత చక్కగా చెప్పారు చూశారు. అయ్యో మీకు మహిమలు కనిపించా, నాకేం మహిమలు కనిపించలేదండి అని బాధపడద్దు.
నీకు ఇంకో వేరే మహిమ చూపిస్తున్నారు, అంతటా ఆయనే ఉండే మహిమ చూపిస్తున్నారు నీకు. నువ్వెందుకు ఆ మహిమ కనిపించలేదు బాధపడతావు? అయ్యో మీరే అదృష్టవంతులు, నేను అదృష్టవంతుడిని కాదని ఎందుకు అనుకుంటావు? వాళ్ళకి అది అవసరం. ఆ మహిమ చూపిస్తే గానీ వాళ్ళు రారు, కాబట్టి వాళ్ళకి ఆ మహిమ చూపించాడు. నీకెందుకు అది? నీకు ఉద్ధవుడికి ఏం చూపించలే, ఉద్ధవుడికి అంతా ఉపదేశమే. చూశారో లేదో మీరు, ఉద్ధవుడికి మహిమలు ఏం కనిపించలే, మిగతా వాళ్ళకందరికీ కనిపించాయి. ఆయన కూడా అనుకున్నాడు, అయ్యో స్వామి నాకు మహిమలు కనిపించలేదు. అక్రూరుడు, అక్రూరుడికి అంతే, ఒక విశ్వరూపం నీళ్లలో చూపించేశాడు, అదే పెద్ద మహిమ. ఇంకా దాని తర్వాత ఇంకా అడగలే, అమ్మ వద్దులే స్వామి మహిమలు అన్నాడు. నీళ్లలో పోతే కనిపిస్తున్నాడు, బయటకు వస్తే అదే రూపంలో కనిపిస్తున్నాడు. రథము, అన్నగారు పక్కన కూర్చుని అంతా కనిపిస్తున్నాడు అక్రూరుడు. అయిపోయింది, షాక్ తగిలింది స్వామి చాలు, షాక్ ట్రీట్మెంట్ ఇచ్చాడు, అయిపోయింది, ఇంకా మహిమలు ఏమొద్దని. ఉద్ధవుడికి అది కూడా చూపించలే. ఉద్ధవుడికి అంతా భగవద్గీతే, ఏకాదశ స్కంధంలో అంతా భగవద్గీతే. ఆ భగవద్గీత చెప్పేసి నువ్వు బదరికి వెళ్ళిపో అన్నాడు, అంతే. అదే మహిమ. అంతటా నన్నే చూసుకో, వెళ్ళి అక్కడ ఉండు అని. ఈ రోజుకి అక్కడే ఉన్నాడు ఉద్ధవుడు, అదే మహిమ అంతే. అట్లా మహిమలు కనిపించాయి కనిపించలేదు అని అనుకోవద్దు. ఆ చిదాత్మ భావన, ఆ గురువు చెప్పిన మార్గంలో నడుచుకుంటూ సాధన అంతే. చిదాత్మానం ఉపాగత. జ్వరం అంటే ఆధ్యాత్మిక, ఆధిభౌతిక, ఆధిదైవిక తాపత్రయాలు ఇవన్నీ లేకుండా ఈ జ్వరాన్ని విడిచిపెట్టేసి గతజ్వరో భవామి అని చెప్తూ, ఎట్లా అంటే బ్రహ్మ జగత్తు యొక్క ఉపాదాన కారణం, బ్రహ్మ నుంచి జగత్తంతా వచ్చింది అని అధ్యారోప దృష్టితో కనుక చూస్తే ఈ జగత్తు ఉంది, జగత్తు ఎట్లా వచ్చింది? బ్రహ్మ నుంచి వచ్చింది. ఇది అధ్యారోపాన్ని చేస్తున్నావు, ఈ జగత్తులో ఆరోపాన్ని చేస్తున్నావు బ్రహ్మని, లేదా బ్రహ్మలో జగత్తుని ఆరోపణ చేస్తున్నావు. అధ్యారోప దృష్టితో కనుక చూస్తే జగత్తాదాత్మ్యము బ్రహ్మస్వరూపుణ్ణైన నాలో ఉండటం వల్ల ఈ జగత్ తాదాత్మ్యాన్ని పొందాను, ఇదంతా నేనే అయి ఉన్నాను కాబట్టి ఈ ప్రపంచమంతా కూడా నేనే అయి ఉన్నాను. ఒకవేళ జగత్తు బ్రహ్మములో కల్పించబడి ఉంది అని కనుక చూస్తే, అధ్యారోపం కాదు, కల్పించబడింది, కల్పితాన్నే చూస్తున్నాను అని కనుక మనస్సులో అనుకుంటే, ఆధారాధేయ భావ దృష్టితో గనక చూసినట్టయితే జగత్తు యొక్క సంబంధము బ్రహ్మస్వరూపుణ్ణైన నాలో ఉంది కాబట్టి కల్పితం. ఇప్పుడు జగత్తు నేను కాదు, జగత్తులో కల్పించి చూస్తున్నాడు, కల్పితమైన జగత్తుని చూస్తున్నాడు కాబట్టి అప్పుడు నాది జగత్తు, నేను జగత్తు నాది అనేది రెండవ భావన కూడా వచ్చింది. ఎందుకే? ఆధారాధేయ భావంతో, ఇది ఆధారం ఇది ఆధేయం అనే దృష్టితో చూస్తున్నాడు కాబట్టి ఇక్కడ ఈ జగత్తు నాది అనేటువంటి భావన వచ్చింది. వాస్తవానికి ఏదీ లేదు అనేటువంటి అపవాద దృష్టితో కనుక చూస్తే, రెండు దృష్టిలు మనం చెప్పుకున్నాం పూర్వం చాలాసార్లు, అధ్యారోప దృష్టి, అపవాద దృష్టి. అధ్యారోపం అంటే ఉండే దాంట్లో ఏమిటి అని సత్యాన్ని వెతకటం, అపవాద అంటే లేదు అని చెప్పుకోవటం. అట్లా వాస్తవానికి ఈ జగత్ అనేది సృష్టి కాలేదు, మాయతో అజ్ఞానంతో అవిద్యతో ఈ జగత్తుని ఎట్లా చూస్తున్నాము అని అనుకుంటే గనక, అపవాద దృష్టితో చూస్తే గనక అహం అంటే నేను అనేది కూడా లేకుండా పోయింది. నేనే లేదా, నేనే అనేదానికి అడ్రస్సే లేదు.
అహంకారం అనేది ఎగిరిపోయింది. నేను నాది ఇంక నా అహంకే అహం లేనప్పుడు మమకారం ఎక్కడి నుంచి వస్తుంది? నేను అనేదే లేకుండా పోయింది. ఆ అధ్యాసకి నిమిత్తమై ఉంది కాబట్టి అహం అనేది కూడా నేను కాదు, మిగతాది ఎలాగో నేను కానే కాదు. నేనే నేను కాదప్పుడు మిగతాదంతా నేను ఎట్లా అవుతాను? ఆ రకంగా జగత్ అనేది, ఆ భ్రమ అనేది తొలగిపోయింది. ఈ రెండు విధానాల్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ విధంగా అధ్యారోప అపవాదాలతో తత్వాన్ని తెలుసుకున్నటువంటి నాకు కృత్రిమమైనది, మాయామయమైనది అయిన ఈ జగత్తు ఉండని, లేదా స్థిరము అకృత్రిమమైన ఆత్మయే ఉండని, జగత్తైనా ఉండని ఆత్మైనా ఉండని, నాకేమిటి? ఈ రెండు దృష్టులు కనుక ఇప్పటి వరకు భావన చేసింది అదే. ఈ రెండు దృష్టులు కనుక వచ్చేస్తే ఏది ఏమైనా కూడా నేను ఎటువంటి తాపత్రయాలు లేకుండా నిశ్చింతగానే ఉంటున్నాను. గతజ్వరో భవామి అని ఆ జీవన్ముక్తుడు నిశ్చయం చేసుకుని, నిర్ణయం చేసుకుని అదే ధ్యానంలో ఉంటాడు. వ్యవహారంలో ఉన్నా కూడా అదే ధ్యానంలో ఉంటాడు. ధ్యానంలో ఉంటే చెప్పాల్సిన పనే లేదు. ధ్యానం నుంచి బయటికి వచ్చిన తరువాత కూడా అదే స్థితిలో ఉంటాడు.